ఏంటి ఇంత చిన్న దెబ్బకే ఇంత విలవిలలాడిపోతున్నావు, ఏదో ప్రాణాలు పోయినట్లుగా విలవిలలాడిపోతున్నావు ఏంటక్కా అని యువరాజ్ అడుగుతూ ఉంటే సుధాకర్కి చాలా కోపం వస్తుంది. రేయ్, ఎవరి గురించి ఎవరి చావు కోరుకుంటున్నావు నువ్వు, ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా? నీ అన్న చావు కోరుకుంటున్నావా, నీ అన్న ప్రాణాల గురించి మాట్లాడుతున్నావా అని సుధాకర్ అరుస్తూ ఉంటే, ఏంటి నాకు వీడు అన్న అవుతాడా, ఏం మాట్లాడుతున్నారు నాన్న అని యువరాజ్ అంటూ ఉంటాడు. ఏంది బో నీకు పిచ్చిగానే పట్టిందా అని వైజయంతి అంటూ ఉంటుంది. మామయ్య గారు ఇప్పటికైనా మనసులో మాట బయట పెట్టేయండి, నిజం ఒప్పుకోండి అని దాత్రి కేదార్ అడుగుతూ చెప్తూ ఉంటారు. చెప్పండి నాన్న, వాడు నాకు అన్ననా అని నిషి యువరాజ్ ఇద్దరు అడుగుతూ ఉంటే, అంటే నిషి వాళ్ళ అక్క భర్త నీకు అన్ననే అవుతాడు కదా అంతే అని సుధాకర్ కవర్ చేసుకుంటూ ఉంటాడు. అమ్మ కౌశికి రేపు ఆ పూజ సంగతి చూడు అని సుధాకర్ లోపలికి వెళ్ళిపోతాడు. జగదాత్రి కేదార్ని లోపలికి తీసుకువెళ్ళు అని కౌశికి బాధపడుతూ ఉంటుంది. తర్వాత దాత్రి భోజనం తీసుకువచ్చి కేదార్ నొప్పిగా ఉందా అని బాధపడుతూ ఉంటే, దాత్రి నాకు నొప్పి ఎప్పుడో తగ్గిపోయింది, అది చాలా తక్కువ పెయిన్ కదా ఉండేది, నువ్వేమో ఇంకా ఆ నొప్పినే తలుచుకుని బాధపడుతున్నావా, రిలాక్స్ దాత్రి అని కేదార్ ధైర్యం చెప్తూ ఉంటాడు. సరే అన్నం తిను అని దాత్రి తినిపిస్తూ ఉంటుంది. అప్పుడే కౌశికి వచ్చి వెళ్ళబోతూ ఉంటే, అదేంటో దినా వెళ్తున్నారు రండి అని దాత్రి పిలుస్తూ ఉంటుంది. మిమ్మల్ని డిస్టర్బ్ చేయడం ఎందుకని అని కౌశికి అంటుంది. అదేం లేదు రండి వదిన అని దాత్రి కేదార్ పిలుస్తూ ఉంటారు. అంటే నేను కేదార్ కోసం ఎగ్ కర్రీ చేశాను ఇద్దామని వచ్చాను అని అనడంతో, అక్క నువ్వు నా కోసం తయారు చేసావా దాత్రి, అయితే ఫస్ట్ దాంతోనే కలిపిపెట్టు అని కేదార్ అంటాడు. ఏంటొదినా మీ తమ్ముడి కోసం మీరు తయారు చేసి తీసుకొచ్చారా, నా కోసం ఎప్పుడైనా ఇలా చేసుకువచ్చారా అని దాత్రి ఆట పట్టిస్తూ ఉంటుంది. అంటే జగదాత్రి కింద ఉంది, కావాలంటే మనం వెళ్ళి కలిసి తిందాము అని అంటే, అక్క ఏంటక్క నా తమ్ముడు కోసం తయారు చేసి తీసుకొచ్చానని నువ్వు అలా చెప్పాలక్క, ఇలా నువ్వు సమాధానం చెప్పకూడదక్క, దాత్రి నాకు దాంతో కలిపి పెట్టు అని కేదార్ చెప్తూ ఉంటే, నీకు లేకుండా మొత్తం నేనే తినేస్తాను అని దాత్రి మళ్ళీ ఆట పట్టిస్తూ ఉంటే, వద్దులే దాత్రి కలిపి పెట్టు నాకు తినిపించు అని కేదార్ అంటూ ఉంటాడు. ఇక దాత్రి అలా తినిపిస్తూ ఉంటే, అక్క సూపర్గా ఉందక్క అని కేదార్ చాలా సంతోషపడుతూ ఉంటాడు. అప్పుడే సుధాకర్ అక్కడికి వచ్చి వెళ్ళిపోతూ ఉంటే, అదేంటి మామయ్య గారు రండి అని దాత్రి పిలుస్తూ ఉంటుంది. అంటే మిమ్మల్ని అని సుధాకర్ అంటూ ఉంటే, డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక వెళ్ళిపోతున్నారా, రండి మామయ్య గారు అని దాత్రి కేదార్ ఇద్దరూ పిలుస్తూ ఉంటారు. అంటే కేదార్ నువ్వు ఎక్కువసేపు గదిలోనే ఉండాల్సి వస్తుంది కదా, అందుకే నువ్వు బుక్కు చదువుతావని తీసుకువచ్చాను అని సుధాకర్ ఇస్తూ ఉంటాడు. రేపు పూజ ఉంది, నీ కాలు నొప్పి తగ్గే వరకు నువ్వు అసలు స్కూల్కి కూడా వెళ్ళకు అని సుధాకర్ జాగ్రత్తలు చెప్పి వెళ్తాడు. అర్ధరాత్రి ఏదైనా అవసరం వస్తే అమ్మ జగదాత్రి నాకు ఇన్ఫామ్ చేయి, నా దగ్గరికి వచ్చి చెప్పు, లేదంటే ఫోన్ చేయి, నేను తక్షణం వచ్చేస్తాను అని చెప్పి వెళ్ళడంతో అలాగే మామయ్య గారు అని దాత్రి అంటూ ఉంటుంది. ఏంటి మామయ్య గారు కేదార్పై ఇంత ప్రేమ చూపిస్తున్నారు, నేను నమ్మలేకపోతున్నాను అని దాత్రి అంటే, దాత్రికున్న ప్రేమ ఎక్కడికి పోతుంది, పరిస్థితులు బాగోలేక పైకి చెప్పలేకపోతున్నారు కానీ అని కౌశికి అంటుంది. త్వరలోనే మనమందరం కలిసి ఉండే రోజు వస్తుందిలే జగదాత్రి అని కౌశికి అంటే, అక్క నాకు కాలుకి బుల్లెట్ తగిలి ఊరుకుండిపోయాను కానీ లేకపోతే తీన్మార్ డ్యాన్స్ చేసేవాడిని అని కేదార్ అనడంతో ఏంటి కాలుకి బుల్లెట్ తగిలిందా, ఏం మాట్లాడుతున్నావు అని కౌశికి నిలదీస్తూ ఉంటుంది. అయ్యో వదిన, బుల్లెట్ అంటే ఆ బుల్లెట్ కాదు, బుల్లెట్ బైక్ వచ్చి గుద్దేసింది, యాక్సిడెంట్ అయింది అని దాత్రి కేదార్ కవర్ చేస్తూ ఉంటారు. ఓ అవునా, అంతేనా, ఇంకా నేను ఒక క్షణం ఎంత భయపడిపోయానో అని కౌశికి అంటుంది. సరే నువ్వు తినిపించు జగదాత్రి అని కౌశికి వెళ్ళిపోతుంది. అసలు ఆ జేడీ ఎవరు నాకు భయాన్ని పరిచయం చేసింది, ఆ జేడీ చేతిలో మాటి మాటికి ఇలా ఓడిపోవాల్సి వస్తుంది అని మీనన్ రగిలిపోతూ ఉంటే, అవును నువ్వు చెప్పింది నిజమే, ఆ జేడీ కళ్ళల్లో అసలు భయమే కనిపించట్లేదు, ఆ జేడీ నిజంగానే షేర్ అని తాయారు కూడా చెప్తూ ఉంటుంది. అవును ఆవిడ షేరే, మీరే గ్రామసింహాలు అని అభి అనుకుంటూ ఉంటాడు. ఆ జేడీ ప్రాణాలు తీసేంత వరకు అసలు నేను ఊరుకోను, నా పెనిమిటి ప్రాణాలు తీసింది కదా అని తాయారు రెచ్చిపోతూ ఉంటే, అక్క ఇలాగే మాట్లాడి మాట్లాడి బావ పైకి పోయాడు, నువ్వు కూడా చచ్చిపోతావే ఆ జేడీ చేతిలో వద్దే అని అభి చెప్తూ ఉంటాడు. చూడు తాయారు, దేనికైనా కాస్త ఓపిక కావాలి, నువ్వు కొన్ని రోజులు సైలెంట్గా ఉండు, సమయం చూసుకొని ఆ జేడీ తప్పు చేసిన వెంటనే మనం ఆ జేడీ ప్రాణాలు తీద్దాము అని చెప్తూ ఉంటే అలాగే అని తాయారు అంటూ ఉంటుంది. అన్నట్లు ఆ జేడీ కేడీలు ఎవరో కనిపెడతానని నువ్వు హాస్పిటల్కి వెళ్ళావు కదా, ఏం జరిగింది అని మీనన్ అడగడంతో అప్పుడు జరిగిన విషయం ఆవిడ చెప్తూ ఉంటుంది. ఇక దాత్రి కేదార్ని హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయిస్తూ ఉంటుంది. ఒక 1 వీక్ రెస్ట్ తీసుకోవాలి, కాలు కింద పెట్టకూడదు అని డాక్టర్ ప్రిస్క్రిప్షన్ ఇచ్చి వెళ్ళిపోతాడు. కేడీ ఇదంతా నా వల్లే అని జేడీ బాధపడుతూ ఉంటే, చూడు నీ వల్ల కానే కాదు, నీ వైపు దూసుకువచ్చే బుల్లెట్ కోసం నేను నా వైపు దూసుకువచ్చే బుల్లెట్ కోసం నువ్వు ప్రాణాలు అడ్డు పెట్టుకుంటూ ఉంటాము. దాత్రి నువ్వు బాధపడకు, నువ్వు రివాల్వర్ పట్టుకోకుండా ఉండగలవా అని కేదార్ అంటే లేదు అని దాత్రి అంటుంది. అలాగే నేను కూడా, ఇవన్నీ మామూలే, నువ్వు బాధపడకు, పద ఇంటికి వెళ్దాం అని కన్నీళ్లు పెట్టుకుంటున్న దాత్రికి ధైర్యం చెప్తూ కేదార్ మాట్లాడుతూ ఉంటాడు. ఉండు వీల్ చైర్ తీసుకొస్తాను అని దాత్రి అంటుంది. ఏంటి వీల్ చైరా, నాకెందుకు, నేను నడవగలను అని కేదార్ అంటూ ఉంటాడు. డాక్టర్ చెప్పిన మాటలు వినలేదా నువ్వు అడుగు కింద పెట్టకూడదని? ఒక్క క్షణం నాకు ఎంత భయమేసిందో, వదిన చెప్పిన మాటలు, పంతులు గారు చెప్పిన మాటలు, మేనమామ దోషం అని దాత్రి బాధపడుతూ ఉంటుంది. అలా వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటే తాయారు అభి హాస్పిటల్ లోపలికి వస్తూ ఉంటారు. అప్పుడే కిరణ్ వాళ్ళని గమనించేసి, మేడం మేడం ఆ తాయారు అభి ఇక్కడే హాస్పిటల్కి వచ్చారు, మీరు త్వరగా డ్రెస్సెస్ చేంజ్ చేసుకోండి అని డ్రెస్సులు ఇచ్చి వెళ్తాడు. అలా వీళ్ళు జేడీ కేడీల నుండి దాత్రి కేదార్ల గెటప్లోకి వచ్చేసి వెళ్ళడానికి రెడీగా ఉంటారు. దాత్రి నేను ఈ కాలు పైన వెయిట్ వెయ్యను, ఈ కాలుతో నడుస్తూ ఉంటాను, డాక్టర్ గారు ఏం చెప్పారు, ఎక్కువ వెయిట్ వెయ్యకూడదని చెప్పారు అంతే కదా అని, నువ్వు నాకు సపోర్ట్గా ఉండు, నడుచుకుంటూనే వస్తాను అని కేదార్ నచ్చజెప్తాడు. అలా దాత్రి కేదార్ నడుచుకుంటూ వస్తూ ఉంటే, ఓ జేడీకేడీలు మీరేనా, దొరికిపోయారు కదా, ప్రపంచానికి మీ ముఖం తెలీదు, ఈరోజు నేను చూసేశాను, ఇప్పుడు మీ సంగతి చెప్తాను అని తాయారు ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతూ ఉంటే, హలో ఎవరు మీరు, ఏం మాట్లాడుతున్నారు, జేడీకేడీలెవరు అని దాత్రి ఏమీ తెలియనట్లు నటిస్తూ ఉంటుంది.
ఇదిగో కేడీకి బుల్లెట్ తగిలింది, నీ కాలు కూడా బుల్లెట్ తగిలింది, మీరే జేడీకేడీలు అని తాయారు అంటే కాదు అని దాత్రి కేదార్ చెప్తూ ఉంటారు. ఏంటి తప్పించుకొని వెళ్ళిపోదాం అనుకుంటున్నారా? సరే మీ వెనకాలే ఫాలో అవుతాను, మీ వాళ్ళ మెడలపై కత్తి పెడతాను, అప్పుడు కూడా నువ్వు ఇలాగే మాట్లాడతావా జేడీ అని తాయారు అనడంతో దాత్రికి చాలా కోపం వచ్చి పిడికిలు బిగిస్తూ ఉంటుంది. అప్పుడే కేదార్ దాత్రి దాత్రి నువ్వు కాస్త ఆగు అని కూల్ చేస్తూ, చూడండి మీరు అనుకుంటున్న వాళ్ళు మేము కాదు, మేము యాక్సిడెంట్ అయింది, బైక్ పై నుండి కింద పడిపోయాము అని కేదార్ దాత్రి చెప్తూ ఉంటారు. సరిగ్గా అప్పుడే డాక్టర్ అక్కడికి వచ్చి ఏంటండి మీరు వీళ్ళతో మాట్లాడుతున్నారు అని అడుగుతూ ఉంటే బుల్లెట్ తగిలిందని చెప్పావు కదా వీళ్ళే కదా అని డాక్టర్ని తాయారు నిలదీస్తూ ఉంటుంది. బుల్లెట్ తగిలింది వీళ్ళకి కాదు, వీళ్ళు బైక్ మీద నుండి కింద పడిపోయారు, అదిగో బుల్లెట్ అతని చేతికి తగిలింది అని వేరొక అతన్ని డాక్టర్ చూపిస్తూ ఉంటాడు. ఇక ధాత్రి మెల్లగా thank you doctor అని చెప్తూ ఉంటుంది. ఓ వీళ్ళు కాదా అయితే అని సరే వెళ్ళండి వెళ్ళండి అని ధాత్రి అంటుంది. తాయారు అంటుంది. అక్కడ చేతికి బుల్లెట్ తగిలిన వ్యక్తిని చూసి వాళ్ళు వీళ్ళు ఒకటి కాదులే అని తయారు అనుకుంటూ ఉంటుంది. నేను అన్ని హాస్పిటల్లో వెతికాను మీనన్, ఎక్కడా కనిపించలేదు. కాకపోతే వాళ్ళ కుటుంబంలో ఎవరి ఒకరు ప్రాణాలు తీసి నేనైతే పగ తీర్చుకుంటాను అని తయారు చెప్తుంది. అవునక్క, ఆ జేడీ వెళ్తూ వెళ్తూ నీ చేతికున్న టాటూని ఎందుకు అలా చూసింది అని అభి అడగడంతో అదేరా నాకు కూడా అర్థం కాలేదు అని తాయారు అంటుంది. ఇక్కడ దాత్రి గార్డెన్లో నిలబడి ఆ టాటూను ఇంకెక్కడో చూశానే అని అనుకుంటూ ఉంటే న్యూస్ పేపర్లో కేదార్ వాళ్ళ అమ్మ ఫోటోని ఆ టాటూని మనకి మార్చి మార్చి చూపిస్తూ ఉంటారు. అప్పుడే కేదార్ వచ్చి నడవలేక కింద పడిపోతూ ఉంటాడు. కేదార్ నిన్ను గదిలో నుండి రావద్దని చెప్పాను కదా, ఎందుకు వచ్చావు అని దాత్రి అంటే ఇక్కడ వ్యూ బాగుందని చూడ్డానికి వచ్చాను అని దాత్రినే చూపిస్తూ చెప్తూ ఉంటాడు. నువ్వు గదిలో నుండి వచ్చేసావు, నాకు బోర్ కొడుతుంది, అందుకే నేను వచ్చేసాను అని కేదార్ చెప్తూ ఉంటాడు. ఆ టాటూ గురించి ఆలోచిస్తున్నాను కేదార్, అది ఎక్కడ చూశానన్నది గుర్తుకు రావడం లేదు. తాయారుకి మనం కాస్త ఉండి ఉంటే జేడీకేడీలే దాత్రి కేదార్లని తెలిసిపోయి ఉండేది, మీనన్కి కూడా తెలిసిపోయి ఉండేది. ఇప్పుడు వాళ్ళ బలం పెరిగింది కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి అని దాత్రి అంటుంది. తర్వాత కౌశికి బాబుతో ఆడుకుంటూ ఉంటుంది. అప్పుడే కేదార్ని దాత్రి తీసుకువస్తూ ఉంటే జగదాత్రి కాసేపు ఆగు, నేను బాబుని లోపలికి తీసుకువెళ్తాను, తర్వాత నువ్వు కేదార్ని తీసుకురా, ముందేదో తెలియక చూసేశారు, పూజ జరిగే వరకు కూడా వీళ్ళిద్దరూ బాబుని చూడకూడదు కదా అని కౌశికి బాబుని లోపలికి తీసుకువెళ్తూ ఉంటుంది. ఇక నువ్వు ఇక్కడే కూర్చో కేదార్, కాఫీ తీసుకువస్తాను అని దాత్రి వెళ్తూ ఉంటే అమ్మే వీళ్ళ మాటలు వినలేము కానీ వెళ్దాం పదా అని వైజయంతి అంటుంది. ఆగండి అత్తయ్య, ఏ సమయంలోనైనా కామెడీ సీన్ రావచ్చు, ఒక్క నిమిషం ఆగండి అని నిషి అంటూ ఉంటే అప్పుడే కేదార్ అంటూ మేఘన పరుగులు పెడుతూ వస్తూ ఉంటుంది. దాత్రిని పక్కకు తోసేసి మరి కేదార్ పక్కన కూర్చొని నేను ఎంత టెన్షన్ పడిపోయాను అని మాట్లాడుతూ ఉంటే మేఘన అలా పట్టుకొని మాట్లాడకు లే అని దాత్రి మేఘనని లేపుతూ ఉంటే మళ్ళీ మేఘన దాత్రిని రెండోసారి కూడా తోసిపడేస్తుంది. దాత్రి దూరంగా పడిపోయి షాకింగ్గా చూస్తూ ఉంటే నిషి వైజయంతి నవ్వుకుంటూ ఉంటారు.
కేదార్ నేను ఎంత టెన్షన్ పడ్డానో అని కేదార్ భుజంపై పడుకొని మేఘన మాట్లాడుతూ ఉంటే పెళ్లి జరిగే వరకు 3 అడుగుల డిస్టెన్స్లో ఉండటం అందరికీ మంచిది అని దాత్రి అంటుంది. అదేంటి నువ్వు అలా మాట్లాడుతున్నావు, ఎలాగో పెళ్లి చేసుకోబోయే వాళ్ళే కదా అని బామ్మ అంటుంది. కానీ ఇంకా జరగలేదు కదా అని దాత్రి అంటే నువ్వేంటే మధ్యలో అని నిషి అంటూ ఉంటుంది. పెళ్లి జరిగే వరకు వీళ్ళు దూరంగానే ఉండాలి అని దాత్రి అంటే దాత్రి పెళ్ళి అయ్యే వరకు నేను చేసుకోనని చెప్పాను కదా మేఘన అని కేదార్ అంటాడు. అందుకే కదా మేము జగద్ధాత్రికి పెళ్లి చేయడానికి పురుష్ని తీసుకువచ్చాము అని పెళ్లి కొడుకు పురుష్ లోపలికి వచ్చేసేయ్ అని మేఘన బామ్మ పిలవడంతో హాయ్ నేనే నేనే పెళ్లి కొడుకుని అంటూ అతను ఎంట్రీ ఇస్తాడు. హాయ్ అంటూ షేక్ హ్యాండ్ ఇవ్వబోతూ ఉంటే చెయ్యి విరిగిపోతుంది రేయ్ అంటూ కేదార్ వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఏంటి నేను వాళ్ళిద్దరికీ షేక్ హ్యాండ్ ఇప్పిస్తుంటే నువ్వు పెళ్లి కొడుకుని అలా బెదిరగొడుతున్నావు అని మేఘన బామ్మ ఇద్దరు చెప్తూ ఉంటారు. అంటే నాకు కాలు జారి కాలు విరిగింది కదా, అలాగే అతని చెయ్యిని జాగ్రత్తగా పెట్టుకోమని చెప్తున్నా బామ్మగారు అని కేదార్ అంటూ ఉంటాడు.